వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ప్రతిరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా ప్రభువు నీతో నాతో మనందరితో కూడా ప్రతిరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ ఉదయ కాలంన దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుద్దాం. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుతున్నాను. నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క బిడ్డలు నీతిని అనుసరిస్తూ నీతిమంతులుగా ఉండి ఆ నామాన్ని ఘనపరుస్తున్న వారికి దేవుడు జయమును కలుగజేస్తాడు, విజయమును దేవుడిస్తాడు. అవును దేవుని బిడ్డలారా, ఆయన యందు నమ్మిక ఉంచిన బిడ్డల్ని ఆయన విజయాన్ని ఇవ్వడానికి, వారి పక్షమున ఉండి వారికి జయాన్ని ఇవ్వడానికి దేవుడు ఎప్పుడు కూడా ఇష్టపడతాడు. అందుకే దావీదు గొలియాతును ఎదుర్కొని వచ్చినప్పుడు విజయము జయము దావీదుకు దేవుడు కలుగజేశాడు. లాస్ట్ ఇయర్ అంతా నీ జీవితంలో జయాన్ని విజయాన్ని నువ్వు చూడకుండా ఒకవేళ నువ్వు బాధతో ఉంటూ ఈ వాక్యాన్ని ఉదయకాలంలో వింటూ ఉంటే మరొక్కసారి ప్రభువు నీతో వాగ్దానం చేస్తున్నాడు. నీ ఉద్యోగ విషయంలో, నీ కుటుంబ విషయంలో నువ్వు దేని కొరకు విజయం కలగాలి, జయాన్ని చూడాలి అని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆ విషయంలో దేవుడు నీకు సహాయపడి నీ పక్షమందుండి దేవుడు నీకు జయాన్ని ఇవ్వబోతున్నాడు. అదే రీతిగా అక్కడ ఉంది ఏంటంటే ఘనతకు కారణమవుతుంది. అంటే దేవుడు నిన్ను నీకు జయించేటట్టుగా విజయాన్ని నీకు దయచేసి దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఈ ఉదయ కాలంన జయము నీకు సాతాను పైన, జయము నీకు రోగం పైన, దేనిపైన నీకు విజయము కావాలి, జయం కావాలని దేవుని సన్నిధిలో అడుగుతున్నావో ఆ విషయంలో దేవుడు నీకు సహాయపడి ప్రభువు నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయమున సంతోషముతో విశ్వాసముతో ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ఎందుకంటే ఇది దేవుని మాట. ప్రభువే తన వాగ్దానం ద్వారా నీతో నాతో మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు కనుక ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభు నామాన్ని మహింపరచండి. చిన్న ప్రార్థన మీ కొరకు చేస్తాను. పరిశుద్ధుడా స్తోత్రం. సర్వశక్తి గల దేవా, నీతిమంతులు అపజయమెరుగరు, నీతిమంతులు అయా నష్టపోరు, నీతిమంతులకు జయాన్ని కలగజేసు దేవుడవు నీవు. అయా నీ బిడ్డలు నీ రక్తంలో కడుగుబడి నిన్ను ఆశ్రయించి నీతిని అనుసరించి నడుస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువా మీరు జయాన్ని కలుగజేయండి. నీ బిడ్డలు బలహీనులే ఉండొచ్చు, కానీ మీరు బలవంతుడు. మీరు వారి పక్షంలో ఉండి నాయన వారు ఏ విషయంలో జయము కోరుతున్నారు ఆ విషయంలో తండ్రి మీరు జయమును అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.